చిత్తూరు జిల్లా కుప్పం కుప్పంలో ఘనంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ జన్మదిన వేడుకలు. కుప్పంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుప్పం పట్టణంలో వెలసిన శ్రీ తిరుపతి గంగమాంబ ఆలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టపాకాయలు కాల్చి భారీ కేక్ను కట్ చేసి టీడీపీ నాయకులు పంచిపెట్టారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు హర్ష ధర్మతేజ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు డాక్టర్ సురేష్ బాబు, గోపీనాథ్, రాజ్ కుమార్లు మాట్లాడుతూ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గానికి వచ్చి పార్టీ కోసం అన్ని విధాలా శ్రమిస్తున్నారని కొనియాడారు. కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమస్యలను ఎప్పటికప్పుడు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పరిష్కరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుప్పం మున్సిపల్ చైర్మన్ సెల్వరాజ్, రాజ్ కుమార్, సత్యేంద్ర శేఖర్, కౌన్సిలర్లు మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కలేడు హరన్న. ఏ ఇట్లా యోగేష్ తిప్పు తిప్పు తిప్పురా.
కింద లోపల లోపల పులికైంది.
కంచర్ల శ్రీకాంత్ గారు ఈరోజు నలభై ఐదవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన కుప్పం నియోజకవర్గానికి ఆయన రెండు సంవత్సరాలుగా కుప్పం వచ్చి సమన్వయ కమిటీ చైర్మన్ గా తెలుగుదేశము, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం రావడానికి చాలా కృషి చేసి ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని ఆ సమన్వయం చేస్తూ భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు నలభై ఎనిమిది వేల ఓట్లు మెజార్టీలో రావడానికి కృషి చేశారు.
ఫోటో నేనే కొడతాను మళ్ళీ నీకు ఎన్ని కావాలి? వీళ్ళు వీళ్ళు వచ్చేదిరా బా, వీళ్ళు వచ్చేది మచ్చా. వెనకాల వెనకాల కట్ చేయి గురు చాలు.
అదే మాదిరిగా నిన్న కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కూడా ఏకగ్రీవం కావడానికి చాలా కృషి చేశారు. కాబట్టి ఈ రోజు ఆయనకి కుప్పం నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరూ వచ్చినందుకు పేరు పేరున స్వాగతం.
అయిపోతారా?
మన యువ నాయకుడు, కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ మన కంచర్ల శ్రీకాంత్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి జన్మదిన సందర్భంగా కుప్పం నియోజకవర్గంలో ఆయన వేడుకలు, జన్మదిన వేడుకలు కనీ విని ఎరగని రీతిలో బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి బ్రహ్మాండంగా చేస్తూ చేసుకుంటున్నాం. అందులో భాగంగా మన యువ నాయకుడు హర్ష ధర్మతేజ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు యూత్ మొత్తం కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క సంబరాల్లో భాగస్వాములు అవుతున్నారు. అదేవిధంగా గంగ తిరుపతి గంగమ్మ దేవాలయంలో పూజలు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు, అదేవిధంగా శ్రీ లక్ష్మీపురం నరసింహ దేవాలయంలో పూజలు అన్ని చేసుకొని ఆ అన్న క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం పూర్తి చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకందరికీ కూడా పళ్ళు పండ్లు అన్నదాన కార్యక్రమం అక్కడ కూడా ఏర్పాటు చేయడం అయింది. హాస్పిటల్లో కూడా అన్ని కార్యక్రమాల్లో కూడాను మన శ్రీకాంత్ గారి యొక్క నిండు నూరేళ్లు ఆయన చల్లగా ఉండాలని తిరుపతి గంగమ్మ తల్లి ఆశీర్వాదంతో రాబోయే రోజుల్లో ఆయన మినిస్టర్ గా కావాలని కోరుకుంటూ ఈ యొక్క అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం.
కూడా నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు ముఖ్యంగా మన కంచర్ల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ, అదే అదేవిధంగా మన కుప్పం సమన్వయ కమిటీ అధ్యక్షులైనటువంటి శ్రీకాంత్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క వేడుకలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఆయన ఇక్కడ కుప్పం నియోజకవర్గానికి వచ్చిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో ఎన్నో మార్పులు చేర్పులు చేసి, అదేవిధంగా అందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు పిఎస్ వినోద్ గారు అయితేనేమి, అదేవిధంగా డాక్టర్ సురేష్ గారు అయితేనేమి, మిగతా మొత్తం సభ్యులతో కలిసి ఈరోజు అభివృద్ధిలోకి తీసుకుపోవాలని, ఈ కుప్పాన్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకుపోవడానికి ఆయన ఇంకా కృషి చేయాలని, ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే ఆయన వచ్చి కుప్పంలో మకాం చేయడం, ఓటు ఇక్కడికి మార్చుకోవడం, ఇక్కడే చేయడానికి కారణం ఈ కుప్పంలో ఉన్నటువంటి అరాచక శక్తులంతా కూడా అణగదొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన చేయడం జరిగింది. తన యొక్క కుటుంబాన్ని, తన యొక్క పిల్లలను, బిడ్డల్ని, తల్లిని, తండ్రిని అంతా వదిలేసి కుప్పంలో వచ్చి ఈరోజు చేస్తా ఉన్నాడంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానము, పార్టీ మీద ఉన్నటువంటి అభిమానము. కాబట్టి ఆయనకు మనమందరూ కూడా కృతజ్ఞతగా ఉండి ఆయనకు చేదోడువాదోడుగా ఉండే విధంగా చేయాలని కోరుతూ, రాబోయే కాలంలో ఇంకా కుప్పం నియోజకవర్గంలో మంచి మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి మళ్ళా సీఎం చేసే వరకు అందరూ కలిసి కట్టుగా పనిచేయాలని కోరుతూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మన ఏరియా ఆసుపత్రిలో కానీ మన ప్రసన్న తిరుపతి గంగమ్మ గుడిలో ఆయన పేరు మీద అర్చన చేసి అభిషేకం చేసి ఈరోజు అర్చన చేయడం జరిగింది. ఆయన ఎక్కడున్నా మా కుప్పం గురించి ఆలోచించి అభివృద్ధి మొత్తం కూడా ఆయన చేతుల మీదుగా జరుగుతుంది. కాబట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రెండు సంవత్సరాలకు ముందు కుప్పం కుప్పంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వం వాళ్ళు మాట్లాడుతుంటే కంచర్ల శ్రీకాంత్ గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కుప్పానికి వచ్చి నేను ఉంటానని చెప్పి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధైర్యం చెప్పి ఈరోజు అనేక ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కానీ, అదే మరిగా రామకుప్పం ఎంపీ కానీ, అదే మరిగా నిన్న జరిగినటువంటి కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు కానీ ప్రతి ఒక్క కార్యకర్త నాయకులకి ధైర్యం చెప్తూ ఈరోజు ఆయన అన్ని రకాలుగా కూడా ఈరోజు కార్యకర్తలు కానీ, ప్రభుత్వానికి కానీ, ప్రజలకు కానీ అభివృద్ధి చేసే కార్యక్రమంలో ముందుండి నడిపిస్తున్నారు. ఆయనకి ఎక్కడున్న తిరుపతి తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, మా కుప్పం తిరుపతి గంగమ్మ ఆశీస్సులు ఆ కుటుంబం మీద, కంచర్ల శ్రీకాంత్ గారి మీద ఉండాలని మనస్ఫూర్తిగా దేవదేవుని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున, నాయకుల తరపున, కూటమి సభ్యుల తరపున మనస్ఫూర్తిగా నలభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఊరి కాని ఊరు, పుట్టినిల్లు కాదు, మెట్టినిల్లు కాదు, చదువుకున్న ఊరు అంతకంటే కాదు. కేవలం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని ఒకే ఒక కారణంతో ఈ ఊరికి వచ్చి ఎలక్షన్ల ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అరాచకాలను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వాళ్ళు పెట్టు పెడుతున్న ఇబ్బందులను ఎదుర్కొని వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళని విజయ వాళ్ళకి ధైర్యాన్ని నూరిపోస్తూ ప్రతి సమయంలోనూ కష్టకాలంలో వాళ్ళకు ఉంటూ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నలభై తొమ్మిది వేల మెజార్టీతో కుప్పం నియోజకవర్గంలో గెలవటానికి కృషి చేసిన నారా శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా ఎలక్షన్ల తర్వాత రామకుప్పం ఎంపీపీ ఎలక్షన్స్లో, కుప్పం మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఏకఛత్రాధిపత్యం పైన తెలుగుదేశం వారు విజయం సాధించే విధంగా కృషి చేసిన శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి మనస్ఫూర్తిగా కుప్పం నియోజకవర్గ ప్రజల తరఫున ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఆయనకి, ఆయన కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.